నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విజిట్ వీసాల జారీ పెరుగుదల సూచిస్తూ ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన మార్గదర్శకాలు మరియు అవసరాలకు అనుగుణంగా ప్రవాసులకు వీసాలు ఓపెన్ చేయడంతో కువైట్లో గత 4 నెలలుగా వివిధ దేశాల నుండి సందర్శకుల ప్రవేశంలో గణనీయమైన పెరుగుదల కనిపించిందని చెప్పి, సందర్శన అభ్యర్థనలను సమర్పించిన విధానాలు క్రమబద్ధీకరించబడ్డాయని చెప్పి అధికారులు తెలిపారు. దీని ఫలితంగా కువైట్లోని 6 గవర్నరేట్లలో వారానికి సగటున 8,700 విజిట్ వీసాలు జారీ చేయబడ్డాయని చెప్పి, ఈ వీసాలు కుటుంబం, పర్యాటకం మరియు వాణిజ్యపరంగా 3 కేటగిరీలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. బ్రిగేడియర్ మజీద్ ఆల్ ముతైరీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, సుమారు 2 వ్యాపార సందర్శన వీసాలు, 2,900 కుటుంబ విజిట్ వీసాలు మరియు 3,800 టూరిస్ట్ విజిట్ వీసాలు జారీ చేయబడ్డాయి. కేవలం ఒక వారం రోజులలో అన్ని రకాల విజిట్ వీసాలను ఓపెన్ చేయాలనే నిర్ణయాన్ని కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకే వీసాలు జారీ చేస్తూ ఉన్నామని చెప్పి, ఇటీవల కాలంలో వీసా హోల్డర్లు తమ యొక్క సందర్శన వ్యవధిని ఎక్కువగా పాటిస్తూ ఉన్నారని చెప్పి, వారి యొక్క వీసా గడువు ముగిసే లోపలే కువైట్ నుంచి బయలుదేరుతూ ఉన్నారని చెప్పి ఆయన పేర్కొన్నారు. అలాగే కువైట్ కు ఎక్కువగా వచ్చే దేశాలు మనం చూసుకుంటే, విజిట్ వీసాల ద్వారా కువైట్ లో ఎక్కువగా ప్రవేశించే జాతీయతలకు సంబంధించి ఆల్ ముతైరీ గారు తెలిపారు. ముఖ్యంగా 7 దేశాల నుంచి విజిట్ వీసాల మీద కువైట్కు వస్తూ ఉన్నారు. అందులో మొదటి స్థానంలో అమెరికన్లు, తర్వాత బ్రిటిషర్లు, అలాగే టర్కీ, జోర్డానియన్లు, ఈజిప్టియన్లు, 6వ స్థానంలో భారతీయులు ఉన్నారని చెప్పి, అలాగే మరియు 7వ స్థానంలో సిరియన్లు ఉన్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే గత వారం రోజులలో 8,700 విజిట్ వీసాలు జారీ చేశామని చెప్పి, అందులో 3 రకాల వీసాలు ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.